హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో దీపావళి పండక్కి ఎక్కువ ఖర్చు లేకుండా 1 కప్పు ఉప్మా రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకునే స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లో 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. సూజీ అంటారు కదా, ఆ రవ్వ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ రవ్వను ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి చిటికెడు ఉప్పు, 4 స్పూన్ల గోరువెచ్చని నెయ్యి వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ముద్దగా చేస్తే ముద్ద కట్టుకునేలా రావాలి. ఇలా ముద్ద కట్టుకునేలా వచ్చిందంటే మనం చేసుకునే స్వీట్ రెసిపీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ స్వీట్ రెసిపీలో పిండిని మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి నానిన తర్వాత కొంచెం గట్టిపడుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పిండి నానేలోపు మరొక పక్క పాకం కోసం మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు పటిక బెల్లం పొడి తీసుకోవాలి. అలాగే అరకప్పు నీళ్లు వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని మరిగించుకోవాలి. నేను ఇక్కడ పటిక బెల్లం పొడి తీసుకున్నాను కదా, మీరు కావాలి అనుకుంటే ఈ పటిక బెల్లం ప్లేస్లో బెల్లం కానీ పంచదార కానీ 1 కప్పు వరకు తీసుకోవచ్చు. పాకం ఇలా మరిగిన తర్వాత ఇందులో చిటికెడు కుంకుమ పువ్వు, చిటికెడు యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. కుంకుమ పువ్వు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. పాకం ఇలా మరిగించుకున్న తర్వాత చేత్తో తాకి చూస్తే తీగ పాకంకి కొంచెం దగ్గరగా అచ్చం గులాబ్ జామ్ పాకంలా రావాలి. ఇలా పాకం వచ్చిందంటే ఈ స్వీట్ కోసం పాకం రెడీ అయినట్లే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఈ గిన్నెను పక్కకు తీసుకోవాలి. ముందు కలుపుకున్న పిండిని చూద్దాము. చూడండి, మనం కలుపుకున్నప్పుడు కంటే ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా. ఈ పిండిని 4 మీడియం సైజు ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉండలను ఒక్కొక్కటిగా తీసుకుంటూ రోల్ చేసుకోవాలి. పొడిపిండి ఏమీ అవసరం ఉండదండి, ఎందుకంటే పిండి మనకు గట్టిగానే ఉంది కదా, కాబట్టి పొడిపిండి అవసరం లేకుండానే చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే కొంచెం గోధుమ పిండి వాడుకోవచ్చు. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం థిక్నెస్తో రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఫోర్క్తో చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవటం వలన మనం పాకంలో వేసినప్పుడు పాకం చక్కగా పడుతుంది. ఇప్పుడు అంచు ఉన్న బాక్స్ను కానీ మూతను కానీ తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం చేసుకున్న వాటిని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే చక్కగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలో ఒక్కొక్కటి వేసుకొని రెండు వైపులా పాకం అంటేలాగా కలుపుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మన ఛానల్లో ఉప్మా రవ్వతో మంచిగా బాల్లాగా పొంగే పూరీలను కూడా చేసి పెట్టానండి వీడియో. ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. చూడండి, మనం తీసుకున్న పిండికి పాకం కరెక్ట్గా సరిపోయింది. ఇలా ప్లేట్లోకి స్వీట్స్ అన్నీ తీసుకున్న తర్వాత పైన 4 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి చల్లుకోవాలి. లేదంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చల్లుకోవచ్చు. ఎంతో ఈజీగా ఈ దీపావళికి ఈ విధంగా స్వీట్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.